Hello viewers, welcome back to our channel Medical Study Fusion. ఏంటి వాయిస్ మారింది అనుకుంటున్నారా? వాయిసే కాదు, మనిషి కూడా మారింది. ఇక్కడ ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటే అందరూ బయటకు వెళ్ళి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. లైక్ పబ్స్కి వెళ్ళి చిల్ అవుట్ చేస్తారు అండ్ ఫ్రెండ్స్తో బయటకు వెళ్తారు. లైక్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ ఉంటాయి ఒక్కొక్కరికి. బట్ మాకేంటంటే మేము న్యూ ఇయర్ ఏం చేస్తామంటే మా నైబర్హుడ్ చిల్డ్రన్ ఉంటారు కాబట్టి వాళ్ళతో పాటు సెలబ్రేట్ చేసుకుందాం, బాగుంటుంది, ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పి వాళ్ళతో సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాం. లైక్ మేము అనుకున్నట్టు ఏంటంటే ఈ సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా డీజే లైట్స్ పెట్టి సాంగ్స్ పెట్టి బాగా ఎంజాయ్ చేద్దామని చెప్పి వాళ్ళందరినీ పిలిచాం. ఇయర్ నేను నేర్చుకుంది ఏంటంటే మనం ఎవరిని నమ్మకూడదు. లైక్ ఏంటంటే మన పేరెంట్స్ని తప్ప ఎవరిని నమ్మకూడదు. ఎందుకంటే ఎవరు ఏ సిచ్యువేషన్లో ఎలా ఉంటారో చెప్పలేము. సో కాబట్టి ఎవరి మీద ఎక్కువ హోప్ పెట్టుకోకండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మనీ మ్యాటర్. మనం మనీ అనేది మన దగ్గర ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా యూస్ చేయాలి. ఎందుకంటే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు. మనకు అవసరమైనప్పుడు మన దగ్గర మనీ లేకపోతే ఎవరూ హెల్ప్ చేయరు. సో ఆ విషయం అనేది మనం రియలైజ్ అవ్వాలి. ఈ ఇయర్ కన్నా మీరు రియలైజ్ అవుతారని నేను అనుకుంటున్నాను. అండ్ ఒకటి కంపారిజన్. కంపారిజన్ అనేది ఇంపార్టెంటే, బట్ కంపారిజన్ అనేది మీతో మీ ఫ్రెండ్స్తో అలా చేసుకోకండి. కంపారిజన్ అనేది మీ ప్రీవియస్ వర్షన్తో మీతో చేసుకోవాలి. అప్పుడు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాం అన్నది. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. అది అక్కడ చూడండి, అక్కడ పిల్లలందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ ఈరోజు ఫుల్గా చిల్ అవుట్ అయ్యారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. పాటలు పెట్టారు, డ్యాన్సులు వేశారు, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. కొత్త కొత్తగా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా చేశారు. వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళకి ఇలాంటివి జరగవు కదా, సో ఇవి చూసి చాలా కొంచెం కొత్త ఫీల్ వచ్చింది. సో బాగా ఎంజాయ్ చేశారు. ఇంట్రోవర్ట్స్ అందరూ కాస్త ఎక్స్ట్రోవర్ట్స్ అయ్యారు. వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ వాళ్ళు అలాగా పర్ఫామ్ చేసేవి, యాక్టర్స్, పర్ఫార్మర్స్ అందరూ బయటకు వచ్చేసారు. అలా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. వన్ మోర్ థింగ్, మేమేమన్నామంటే మీ రిజల్యూషన్స్ ఏంటి అని అన్నామంటే వాళ్ళకి తెలియదు కదా. మేము అన్నాము రిజల్యూషన్స్ అంటే కొత్తగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు అంటే, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు లైక్ డిఫరెంట్ డిఫరెంట్ చెప్పారు. ఒకళ్ళేమో లైక్ మమ్మీతో కొట్టించుకోకూడదు, హోంవర్క్స్ చేయాలి, అన్నీ చేసుకోవాలి, కొంచెం మార్క్స్ బాగా రావాలి, అన్నిట్లో ఫస్ట్ ఉండాలి, అలా ఇలా అనుకున్నారు. తర్వాత మేము చెప్పాం రిజల్యూషన్స్ అంటే గోల్స్, లైక్ మీరు ఏం అచీవ్ చేయాలనుకుంటున్నారు, సంథింగ్ అదర్ దాన్ అకాడమిక్స్ అని చెప్పి. సో ఇంకా వాళ్ళ ఆన్సర్స్ అన్నీ విని కొంచెం నవ్వొచ్చింది. చిన్నపిల్లలు కాబట్టి కొంచెం సిల్లీగా చెప్పారు. అండ్ అవన్నీ విన్న తర్వాత అంటే వాళ్ళ ఏజ్కి అవన్నీ చాలా గ్రేట్ అనమాట. ఆ ఏజ్లో అలా అలా థింక్ చేయడం అనేది చాలా డిఫరెంట్. ఇప్పుడు అలా అయితే ఎవరు థింక్ చేయట్లేదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వాళ్ళు చాలా స్పెషల్గా అనిపించారు. వాళ్ళ పర్ఫార్మెన్సెస్, వాళ్ళ మాటలు అవి వింటే లైక్ వాళ్ళతో స్పెండ్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది. సో ఇంకా వాళ్ళు ఏం చేశారు, ఫైనల్లీ బాగా ఎంజాయ్ చేశారు, వాళ్ళ ఫ్రెండ్స్తో చిల్ అవుట్ అయ్యారు. అక్కడ ఇంకేంటంటే కొత్తగా గమనించింది ఏంటి, ఆ రిజల్యూషన్స్ అని చెప్పిన తర్వాత వాళ్ళు ఇంకా కొత్త కొత్త థాట్స్తో బయటకు వచ్చారనమాట. లైక్ వాళ్ళు కొంచెం చేంజ్ అయితే చాలు అని మేము అనుకున్నాము. ఇంకేంటంటే న్యూ ఇయర్లో లైక్ మనం కొత్త ఇయర్లోకి వస్తున్నాం కాబట్టి మనలో కూడా కొన్ని చేంజెస్ ఉండాలి. లైక్ మన వర్షన్కి మనకి ఇప్పుడు చాలా డిఫరెంట్గా ఉండాలి, బాగా ఇంప్రూవ్ అవ్వాలి అని చెప్పి మేము అనుకుంటున్నాం. అంటే మనం అన్నిట్లో అప్డేట్ అవుతూ ఉండాలి, అన్నిట్లో బాగుండాలి అని అనుకుంటున్నాం. ఇంకా వాళ్ళేంటి ఫుల్గా ఎంజాయ్ చేశారు. అక్కడ ఆ డీజే లైట్స్, డిస్కోస్ అవి ఇవి అన్నీ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
I wish a very happy new year to everyone who are supporting to our channel and subscribing. And మీరు మాకు చాలా సపోర్ట్ ఇస్తున్నందుకు మీకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. షేర్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ కేక్ సెలబ్రేషన్స్ అనేవి జరిగాయి చూడండి. అక్కడ వాళ్ళంతా ఉన్నారు. ఇంకా వాళ్ళందరినీ కూర్చోపెట్టి మేమంతా కేక్ సెలబ్రేషన్స్ చేసాము, సాంగ్స్ పాడాము, ఇంకా చాలా ఫన్నీ ఫన్నీగా గేమ్స్ కూడా ఆడామన్నమాట. అండ్ అక్కడ కేక్ స్టార్ట్ చేసాము, కేక్ కటింగ్ అనేది అలా స్టార్ట్ చేసి ఇంకా పిల్లలందరితో బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ వాళ్ళందరూ కనిపిస్తున్నారు చూడండి, చాలా అంటే చాలా బాగుంటారు అందరూ, చాలా బాగా మాట్లాడారు. So everyone, thank you once again, happy new year. Subscribe, thank you.